నేతలు మారుతున్నా ఆ నియోజకవర్గం ప్రజల తలరాతలు మాత్రం మారడం లేదు. అభివృద్ధికి ఇంకా ఆమడ దూరంలో ఉంది. వాణిజ్య కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్న పాలకుల నిర్లక్ష్యం అక్కడి ప్రజలకు శాపంగా మారింది. అభివృద్ధికి అవకాశాలున్న వెనకబడి ఉన్న నియోజకవర్గాల్లో పెందుర్తి ఒకటి. విశాఖపట్నం నగరపాలక సంస్థ పరిధిలో ఉండే పెందుర్తి వాణిజ్య కేంద్రాలు అధికంగా ఉన్న ప్రాంతం. విశాఖ మహానగరానికి సమీపంలో ఉన్నప్పటికీ ఈ నియోజకవర్గం చెప్పుకోదగ్గ స్థాయిలో అభివృద్ధి చెందలేదు. ఈ నియోజకవర్గంలో పెరవాడ, సబ్బవరం, పెందుర్తి మండలాలతో పాటు పెదగంట్యాడ మండలంలోని కొన్ని గ్రామాలు ఉన్నాయి. దాదాపు 2,70,000 మంది ఓటర్లు ఈ నియోజకవర్గంలో ఉన్నారు. మహానగరానికి సమీప నియోజకవర్గమైన ఉన్నత విద్య, మెరుగైన వైద్య సేవల కోసం వైజాగ్ వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఉపాధి ఈ నియోజకవర్గంలో ప్రధాన సమస్యగా ఉంది. ఉన్నత విద్య, ఉపాధి అవకాశాలు లేకపోవడంతో ఇక్కడి యువత చెడు వ్యసనాలకు బానిసలుగా మారుతున్నారు. ఉద్యోగాల కల్పన కోసం ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. పంచగ్రామాల భూ సమస్య ఈ నియోజకవర్గంలో ప్రధాన సమస్యగా ఉంది. ఈ సమస్యను పరిష్కరిస్తామని సీఎం జగన్ 2019 ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని ఇప్పటికీ పరిష్కరించలేదు. పరిశ్రమల ఏర్పాటు సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడంతో పరిశ్రమల నుంచి విడుదలయ్యే కాలుష్యం వల్ల ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారు. పరవాడ ఫార్మాసిటీ కారణంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాలుష్యం బారిన పడిన గ్రామాల ప్రజలకు పునరావాసం కల్పించడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. 2019 ఎన్నికల్లో పెందుర్తి ఎమ్మెల్యేగా వైసీపీ నుంచి అదీప్ రాజ్ ఎన్నికయ్యారు. పెందుర్తిలో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేస్తామని ఇచ్చిన హామీ ఇప్పటికీ నెరవేరలేదు. 5 ఏళ్ల ఎమ్మెల్యే పనితీరుపై ఇక్కడ ప్రజలు సంతృప్తితో లేరనేది ఎక్కువ మంది ప్రజల నుంచి వినిపిస్తున్న మాట. సంక్షేమ పథకాల అమలు మినహాయిస్తే చెప్పుకోదగ్గ రీతిలో ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందలేదు. రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పటికీ నియోజకవర్గానికి నిధులు తీసుకురావడంలో ఇక్కడ ఎమ్మెల్యే విఫలమయ్యారు. ఈ ప్రభావం ప్రస్తుత ఎన్నికలపై పడే అవకాశం ఉంది. పెందుర్తి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరోసారి అదీప్ రాజు పోటీ చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలో అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాలు వైసీపీకి అనుకూల అవకాశంగా మారాయి. జగన్ ఇమేజ్, పార్టీ బలాన్ని అదీప్ రాజ్ నమ్ముకున్నారు. 5 ఏళ్ల కాలంలో నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదనే అపవాదు ఆయనపై ఉంది. ఇదే ప్రతికూలంగా మారే అవకాశం ఉంది. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించకపోవడం ఆయన గెలుపుపై ప్రభావం చూపించే ఛాన్స్ కనిపిస్తుంది. గత ఎన్నికల్లో వైసీపీ వేవ్ ఆయనకు కలిసిరాగా ప్రభుత్వంపై వ్యతిరేకత ఈ ఎన్నికల్లో ప్రతికూలంగా మారే అవకాశం ఉంది. పంచగ్రామాల భూ సమస్యను ఇప్పటికీ పరిష్కరించకపోవడం వైసీపీకి మైనస్ గా చెప్పుకోవచ్చు. పొత్తులో భాగంగా టీడీపీ, బీజేపీ బలపర్చిన జనసేన అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే panchakarla ramesh babu పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఆయనకు కలిసొచ్చే అంశంగా చెప్పవచ్చు. 2009లో ఇదే నియోజకవర్గం నుంచి ప్రజారాజ్యం పార్టీ తరపున panchakarla ramesh babu ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటారనే పేరుంది. టీడీపీ, బీజేపీ మద్దతు ఆయనకు కలిసొచ్చే అంశం. ఈ నియోజకవర్గంలో టీడీపీ సీనియర్ నేతగా ఉన్న బండారు సత్యనారాయణమూర్తికి మాడుగుల టికెట్ ఇవ్వటంతో ఆ పార్టీ క్యాడర్ పూర్తి స్థాయిలో జనసేన అభ్యర్థికి సహకరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. నియోజకవర్గం ప్రజలకు సుపరిచితుడు కావటంతో పాటు స్థానిక ఎమ్మెల్యే అదీప్ రాజ్పై వ్యతిరేకత panchakarla ramesh బాబుకు ప్లస్ గా మారనుంది. ద్విముఖ పోరులో ఇక్కడ జనసేన అభ్యర్థి panchakarla ramesh బాబుకు గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది.